ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న రెండు పుంజులైతే ఒక బ్రదరు భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి రంగు వచ్చేసి కక్కరాయండి. ఇంకొక పుంజు వచ్చేసి కోడి రంగు వచ్చేసి మైలగా చెప్పడం జరిగింది. ఈ రెండు పుంజులు వచ్చేసి ఒక బ్రదర్ వచ్చేసి సేలుకు పెట్టడం జరిగిందండి. భీమవరం మెట్టవాటానికి చెందిన కక్కరాయి పుంజు వచ్చేసి ఎత్తు వచ్చేసి 21గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలన్నరగా చెప్పడం జరిగిందండి. కోడి రంగు వచ్చేసి మైల అని చెప్పేసి ఇది అన్న కదండి. దీని ఎత్తు విషయానికి వచ్చేస్తే 21 అని చెప్పేసి 21.5 అని చెప్పేసి చెప్పడం జరిగింది. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలుగా చెప్పడం జరిగిందండి. ఈ బ్రదర్ వచ్చేసి రెండు కలిపి 20 ఏళ్ళకి ఇస్తా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది మన ఇంకోటి ఏంటంటే వీడియో కాల్ చేయండి. ఫస్ట్ ఆ బ్రదర్కి వీడియో కాల్ చేసి కోడి ఉందా లేదా పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయితే మ్యాక్సిమం వేయమాకండి. మీరు ఓకే అనుకుంటేనే పూర్తి అమౌంట్ కోడి పంపించిన తర్వాత సగం అని మీరు మాట్లాడుకోండి. ఓకే, ఇది ఒకటి గమనించండి దయచేసి కూడా. ఓకే, thank you అండి. డిస్ప్లేలో కనపడుతున్న పెరుక్రాస్ అబ్రాస్ అండి. బ్రదర్ వచ్చేసి రెండు పుంజులు సేలుకు పెట్టడం జరిగిందండి. ప్రజెంట్ అయితే ఈ పుంజు గురించి మనం మాట్లాడుకుందాం. హైట్ విషయానికి వచ్చేస్తే 20గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 2 కేజీల 700 గ్రాములు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 12 నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 9,500గా చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరుగా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటి అని అంటే ఆ బ్రదర్ నెంబరు నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే ఈ పుంజుకైనా ఈ బ్రదర్ ఇంకొక పుంజు పెట్టాడు. ఆ పుంజు వచ్చేసి కాకినెమలి అండి. అది కూడా నేను ఇప్పుడు చూపిస్తా వీడియోలో. ఏంటి అని అంటే టైంపాస్కి మాత్రం దయచేసి కూడా ఎవరు కాల్ చేయమాకండి. ఎందుకనంటే చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారంట. మనం కూడా వర్క్లో ఉంటాం కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. ఓకేనా అండి, ఇది ఒకటి గుర్తించండి. ఇంకోటి వచ్చేసి ఈ పుంజు అండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల 200 గ్రాములుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 12 నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని కాస్ట్ కూడా 9,500గా చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి Guntur. Brother number cell number ఇస్తానని చెప్పిన కదా, ఇస్తాను కంపల్సరీగా. ఈ రెండు పుంజులు తీసుకుంటే బ్రదర్ వచ్చేసి 17,500గా ఇస్తానని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మ్యాక్సిమం రెండు పుంజులు తీసుకోవడం బెటరు. ఇంకోటి ఏంటి అని అంటే డిస్క్రిప్షన్లో ఇంకొక ఛానల్ మంది ఉంది, దాంట్లో సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. దాంట్లో కూడా నేను సేల్ పర్పసే పెడుతున్నా. మీ కోళ్ళను కూడా అందులో పెట్టాలి అని అంటే మన ఛానల్ చూడండి, అందులో కూడా సేల్ పర్పసే ఉంటుంది మొత్తం. అందులో మీరు ఏమైనా కోళ్ళు కొనుక్కోవాలి అట్లా ఇట్లా అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను కింద ఇస్తాను లింక్, దాంట్లో చూడండి. ఓకేనండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, నన్ను కొద్దిగా ముందుకు తీసుకుపోండి. మీ కోళ్ళం కూడా ఏమైనా సేల్ పర్పస్లో ఉన్నాయి అని అంటే వీడియోలు తీసి నాకు పెట్టగలరు. ఓకే, అమౌంట్ మాత్రం ఏమీ వద్దండి.